ారి గోడ విషయంలో ఇరు వర్గాల మధ్య జరిగిన గొడవ తీవ్ర ఉద్యత దాడి తీసింది ఇరు వర్గాల దాడులు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేశారు చిక్కడపల్లిలో నివాసం ఉంటున్న మల్లేష్ తన ఇంటికి ఆనుకొని ఉన్న స్థలంలో గోడ నిర్మాణం చేపట్టారు అయితే వెనుక భాగంలో నివాసం ఉండే శ్రీనివాస్ తమ వెళ్లేందుకు మార్గం లేదంటూ ఆ గోడను కూల్ చేయడంతో గొడవ చోటు చేసుకుంది ఈ ఖాళీ స్థలం తమదే అని మల్లేష్ కుటుంబ సభ్యులు తెలిపారు ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దని సిటీ సివిల్ కోర్టు స్టోర్ ని స్టే ఆర్డర్ తెచ్చుకున్నామని తెలిపారు తమ స్థలం గోడను నిర్మిస్తే కావాలని దాడులకు పాల్పడిన వారిని వదిలిపెట్టి తనపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో పోలీసులు దౌర్జన్యం పాల్పడుతున్నారని ఆరోపించారు న్యాయబద్ధంగా వ్యవహరిస్తున్న తమ కుటుంబాన్ని కావాలని పోలీసులు బెదిరింపులకు పాల్పడుతున్నారని వాపోయారు న్యాయస్థానంలో కేసు ఉందని అక్కడ ఎలాంటి తీర్పు వచ్చినా స్వాగతిస్తామని మలేష్ తెలిపారు દોડી આપશે જો કે એપીસપોન તો મેરેક્ટર આની ની ની મીલે મીલે આઈ ગાળ લેસિંગ

मैं तो कह रहा हूं नहीं नहीं मैं बोल कर चलती नहीं करती मैं बोल लाती हूं मैं नहीं बोल कर चलती नहीं करती मैं बोल लाती हूं

మీరు కట్టుకోండి ఎప్పుడు కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇల్లీగల్ అని ఇచ్చి ఆమె చెప్పి టౌన్ ప్లాన్ ఆడ ఫోన్ చేసి గవర్నమెంట్ డిసైడ్ చేయండి ఇల్లీగల్ గా ఆడి ఆపి ఆపి ఇల్లీగల్ ప్లీజ్ నాయకరు ఏమయ్యా ఇల్లీగల్ గా ఆడి ఆపి ఇల్లీగల్ ప్లీజ్ నాయకరు ఏమయ్యా ఇల్లీగల్ గా ఆడి ఆపి ఇల్లీగల్ ప్లీజ్ నాయకరు પણ ના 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 એને ટોટી એપ્સ છે જે છે ના બોલા આવતો ના બોલા આવતો ને ના બોલા આવતો ને ના એને પ્રોબ્લેમ જે કરતો ના બોલા આવતો ના બોલા આવતો એપ્સ છે જે તો હા દીકરો હા દીકરો હા દીકરો હા దారిని కావాలంటే నువ్వు వాళ్ళిద్దరు రెండు జీహెచ్ఎంసీ వస్తున్నావు ఆయన కర్ఫం అంటే కన్ఫర్మ్ వచ్చి పోలీసు వాళ్ళు ఇంట్లో గొడవ చేస్తున్నారు గోడ కొడుతుంటే స్టాప్ చేసారు మొన్న గోడ కూల పోలీస్ అయినా రాలేదు సార్ ఇప్పుడైతే ప్రతి ఒక్క పోలీస్ వచ్చి స్టాప్ చేసి కొంచెం స్టార్ట్ చేయగానే స్టాప్ చేసేసి మొన్న కూల కొడితే మా ఇంట్లో మీద ప్రాబ్లం అయింది సార్ కొట్టిన రుక్ గుంజిన రుక్ అతితో కొట్టినా కానీ చిన్న పిటి కేసేసిన సార్ గడ్డపై ఆమె ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది వీడియో చూపించిన పెన్ డ్రైవ్ లో గులేదు సార్ మొబైల్ గుంజుకున్నారు అన్ని చేసి ఇప్పుడు ప్రతి స్టార్ట్ చేయగానే మెసేజ్ పంపించేసిండ్రు ఆపండి ఆపండి అని అంటున్నారు సార్ నేనేమో పైసలు తీసుకో పైసలు కరెక్ట్ అయ్యి సార్ మొత్తం ఏమన్నా బైండ్ ఓవర్ చేస్తాము లేకపోతే నలభై కేసులు మనుషుల్ని బతకనిస్తలేదు సార్ మంచిగా బతకనిస్తలేడు ఎవరిని ఏదో పాత ఏదో జాగా కోసం సివిల్ మ్యాటర్ కి నువ్వు క్రైమ్ మ్యాటర్ చేస్తున్నావు ఇది కరెక్ట్ కాదు సార్ మొత్తం చికెన్ పెళ్లి మొత్తం మీరే తీసుకోవాలి ఇది మాకైతే అన్యాయం జరుగుతుంది మొత్తం రిపోర్ట్ తీసుకొస్తా కూడా మాకు ఏం న్యాయం జరుగుతుందా కానీ నా పేరు వంగల మల్లేష్ నేను బాపునగర్ నివాసిని చిక్కడపల్లి హైదరాబాద్ జరిగింది ఏంటంటే నేను ఒక మూడు రోజులు లేను నా కాంపడ వాళ్ళు బ్రేక్ చేసి పాత వాళ్ళు బ్రేక్ చేసి కొత్తగా చేసుకొని వెనకాల వెళ్ళి అని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలన్నాడు అక్కడ ఆయనకు ఇక్కడ స్థలం లేదు నాది నూట నలభై ఆరు గజాలు నా స్థలం మా అమ్మ పేరు మీద ఉన్న స్థలం మేము లేని వేయడల్లా ఆ కాంపడర్ వాళ్ళు బ్రేక్ చేసి లోపలికి పోయినట్టు మేము వచ్చి మాట్లాడినందుకు మా మీద కేసేసి ఇక ముందు ఎదురుట వాళ్ళ మీద కూడా ఇంకో కేసు చేసిండు ఎందుకు వేసిండంటే మేము మా బాబు షీట్ షీట్ తీమని కంటే వేసినాం కంటే వేసినందుకు సీఏ రివైన్ తీసుకుంటున్నాడు సీఏ కలిపిటై సీఏ కలిసిపోయి సీఏ ఆలతో కలిసిపోయి చేసేది ఏంటంటే డబ్బులు తిన్నాడు బాజాతో డబ్బులు తిన్నాడు వాళ్ళతో కలిసిపోయి గుమ్మ వాళ్ళకు వాళ్ళ ఫేవర్గా చేస్తున్నాడు అయితే కంటే మేసిన ఎడల వీళ్ళని మా ఎనుకపాటి వాళ్ళని వెలిచి వాళ్ళతో కలిసి మీరు ఒక మంద మా మంద బ ఫలంతో కొమ్మని వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చి ఒక లేడీస్ని ఒక పదిహేను మంది ఒక జెంట్స్ ఒక ముప్పై మంది మీ యొక్క రిలేషన్ ఒక అరవై డెబ్బై మందితో తీసుకోకుండా అన్నాడు ఆ హాల్ఫ్ సడన్ ముప్పై లెవెన్ మొత్తం ముప్పై తారీఖు పదకొండో తారీఖున ముప్పై తారీఖు పదకొండు రోజు నేను బాత్రూంలో ఉన్న దానా వచ్చి బండ్లని బండ్లని అందరి దర్శనం చేసేసి గోడని కొడుతుంటే నేను బాత్రూమ్ పచ్చి పాయింట్ మీద ఎట్లయినా ఉరికి వచ్చేసిన నన్ను కొట్టేసి నా చెయ్యి బ్రేక్ చేసేసిండు మా పాప తలబాబు కొట్టేసిండు మా పాప ఇంకా పాప ఖాళీలో కొట్టేసిండు మా తమ్ముని ఖాళీలో కొట్టి మా తమ్ముని చెయ్యిలో కొట్టేసిండు మా తమ్ముని కొట్టేసిండు మేము ఉన్నమే ఇంతమంది ఆ నలుగురిని మొత్తం ఇంత డెబ్బై మంది మ్యాన్ చేసి పెద్ద హై గన్ తీసుకొచ్చేసి గన్ను కొడుతుంటే పోలీసులు నిలబడకు చూసిండు నా వాళ్ళని నిర్మ చేస్తుంటే నిలబడి చూసి ఇంతమంది డ్యామేజ్ అయినా కానీ కూడా చిన్న పిట్టి కేసేసి వాళ్ళకి విఐపి ట్రీట్మెంట్ చేసి వాళ్ళని పంపించిండు మా మీద మళ్ళీ అగైన్ కేసేసిండు మాది కౌంటర్ కేసు తీసుకున్నాడు ప్రీ ప్లాన్ చేసిండు కాబట్టి వాళ్ళు ఫస్ట్ కేసు చేసిండు మేము పోయి జస్ట్ ఇన్స్టెంట్ జరుగుతున్నా మేము పోయి కంప్లీట్ చేసాము మేము హండ్రెడ్ టైల్ చేస్తే నలభై ఐదు నిమిషాల తర్వాత వచ్చి ఆరు హండ్రెడ్ డైల్ ఆరు సార్లు హండ్రెడ్ టైల్ చేస్తే నలభై ఐదు నిమిషాల తర్వాత వచ్చిండు నలభై ఐదు నిమిషాల తర్వాత ఇది టోటల్లీ ప్రీ ప్లాన్గా వచ్చిండు సీఏ వచ్చేసి నామిన వెళ్ళి మేము కొట్టే వాళ్ళని మేము కంట్రోల్ చేయడానికి వచ్చినాము మేము వాళ్ళ గురించి సివిల్ మ్యాటర్ మేము అంటలేము అని చేసుకుంటా వాళ్ళని తీసుకోండి వాళ్ళని తీసుకోపోయి బీఐపీ ట్రీట్మెంట్ చేసి వాళ్ళని పంపించేసిండు మా మీద కేసు పెట్టి రాత్రి మమ్మల్ని మెడికల్ పంపించిండు గాంధీ హాస్పిటల్ నుంచి వచ్చేవారు తొమ్మిది అయిపోయింది మమ్మల్ని ఇంటికి పంపించేవారు పన్నెండు అయింది పన్నెండు గంటల దాకా మా మమ్మల్ని అరేంజ్ చేస్తుంది కానీ వాళ్ళకి ఎలాంటి ఇది లేదు అయితే మేము కోర్టు మళ్ళీ రిట్ ఇస్తే రిట్ నాట్ టు ఇన్వాల్ అని కోర్టు ఇచ్చింది నాట్ టు ఇన్వాల్వ్ అని మళ్ళీ నిన్న హైకోర్టు ఇచ్చింది వారి ఆయనకు అతనికి సిఐ గారికి నోటీస్ ఇచ్చింది ఎస్ఐ గారికి కూడా నోటీస్ ఇచ్చింది ఏమని ఇది వన్ వీక్లో ఎక్స్ప్లెయిన్ చేయమని వన్ వీక్లో ఎక్స్ప్లెయిన్ ఇచ్చింది వన్ వీక్లో ఎక్స్ప్లెయిన్ చేయమని ఇచ్చింది అది అది చేయకుండా మళ్ళీ అదే మా మా వాళ్ళు మేము ఉంటే మర్చి మళ్ళీ ఆపుతున్నాడు సివిల్ సివిల్ మ్యాటర్ ఎందుకు వస్తున్నారు